వచ్చింది. దానికి సంబంధించి ఈరోజు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ డివిజనల్ అగ్రికల్చర్ ఆఫీసర్తో కలిపి ఈ కంప్లైంట్ అనేది రైతులు కలెక్టర్ గారికి ఇచ్చారు. ఆయన ఇన్స్ట్రక్షన్స్ మేరకు ఈరోజు ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. ఫర్దర్ డీటెయిల్స్ మీకు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ సైడ్ నుండి వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు.
ఈ పంచముఖి ఫెర్టిలైజర్ షాప్ నందు తనిఖీ చేయడానికి ముఖ్య కారణము, ఒక రైతు బయో మందులు, నకిలీ మందులు అమ్ముతున్నాడని ఫిర్యాదుతో కలెక్టర్ గారికి ఫిర్యాదు చేశారు. కలెక్టర్ గారు ఆదేశాల మేరకు ఇప్పుడు సబ్ కలెక్టర్ గారు, నేను, డివిజనల్ అధికారి గారు వచ్చి వెరిఫై చేయడం. అందులో భాగంగా ముఖ్యంగా 6A case fertilisers అనధికారికంగా అమ్ముతున్నారు, అవన్నీ గుర్తించడమైనది. ఆ 6A case book చేసి కూడా జేసీ కోర్టుకు సమర్పించడం జరుగుతుంది. కాబట్టి ముఖ్యంగా 63,150 వరకు ఈ విలువ చేసే ఈ ఎరువులను సీజ్ చేయడం జరిగింది.
జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు, సబ్ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు పంచముఖి ఫర్టిలైజర్ షాప్ని తనిఖీ చేయడం జరిగింది. ఎరువులు, అలాగే పురుగు మందులు, బయో ప్రొడక్ట్స్ గురించి తనిఖీ చేయడం జరిగింది. ఈ తనిఖీలో భాగంగా ఎరువుల వరకు 63,150 రూపాయల అనధికారికంగా ఉన్న ఎరువుల్ని గుర్తించి వాటి మీద 6A case book చేసి జేసీ మేడం కోర్టులో సమర్పించడం జరుగుతుంది. అలాగే పెస్టిసైడ్స్ వరకు వచ్చేసి దాదాపు 13 లక్షల సరుకుని మనము, అంటే ఇవి పీసీలు లేకుండా కొన్ని ఉంచడం జరిగింది కాబట్టి వాటికి అమ్మకాలు నిర్వహిస్తున్నాము.